Hello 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 అందరికీ నమస్కారం. నా పేరు సంజయ్, మీరు చూస్తున్నారు Sanjay realtor Khammam YouTube channel. So ఈ వీడియోలో ఏంటంటే Kakatiya University College of Engineering and టెక్నాలజీకి దారి ఎలాలో ఒకసారి ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. మేక్ షూర్ that ఒక్కసారి మీరు క్లియర్గా ఎండ్ వరకు చూస్తే ఎటువంటి స్కిప్ లేకుండా you can easily understand the route map of to get to reach Kakatiya University College of Engineering and Technology. So let's get in the video. జనరల్గా మనం Kakatiya University College of Engineering and Technology మనం KUCT అని అంటాం. సో ఇది వచ్చేసి మనకి గుండ్ల సింగారం అనే ఏరియాలో ఉంటుంది. ఏదైతే కాకతీయ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ అనేది ఉంటుందో మనకి ఒక ఆర్ట్స్ గుర్తొస్తుంది. అది వచ్చేసి మనకి విద్యానపురి అనే ఏరియాలో ఉంటుంది. మనకి KUCT ఏదైతే ఇంజనీరింగ్ బ్లాక్ ఉందో దీనికి చేరుకోవడానికి మనకి 3 టైప్స్ ఆఫ్ వేస్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి డబ్బాల్ ఫస్ట్ వన్, ఇది చాలా మెయిన్ పార్ట్. ఇక్కడ నుండి మనకి ఇంజనీరింగ్ బ్లాక్ చాలా ఈజీ మనం చేరుకోవడానికి. అండ్ సెకండ్ వచ్చేసి మనకి first gate, and third one వచ్చేసి మనకి సెకండ్ గేట్. ఈ 3 వేస్ ఏదైతే ఉన్నాయో ఇది వచ్చేసి మనకి ఈజీగా Kakatiya University of College Engineering and Technology చేరుకోవడానికి పాసిబుల్ అయ్యే వేస్. ఈ వీడియోలో ఇప్పుడు ఆ వేస్ మీకు చూపబడుతున్నాను, ఒకసారి మీరు చూడండి.
సో నేను ప్రజెంట్ డబ్బా ఏరియాలో ఉన్నాను. ఏదైతే నా హ్యాండ్ ఉందో అటు నుండి వచ్చేది వరంగల్ రోడ్డు. సో ఇదంతా డబ్బాల ఏరియా. ఈ ట్రాఫిక్ ఉంది కదా, ఇటు నుండి వచ్చేది అంతా కాజీపేట హనుమకొండ రోడ్డు. సో ఈ రెండు రోడ్లకు మధ్యలో అంటే ఒక మిడ్ పాయింట్ రోడ్డే మనకి గుండ్ల సింగారం వెళ్ళే రోడ్డు, అదే Kakatiya University College of Engineering and టెక్నాలజీకి వెళ్ళే రోడ్డు.
సో నేను ఇప్పుడు డబ్బాల నుండి మనం Kakatiya University College of Engineering and టెక్నాలజీకి ఎలా వెళ్ళాలో చూపెడతాను, ఒక్కసారి చూడండి. జస్ట్ ఇక్కడ డబ్బాల ఏరియా నుండి అరౌండ్ 1 కిలోమీటర్ లోపే ఉంటుంది. నేను మ్యాప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి క్లియర్గా చూడండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను వీడియోని, మనం ఇంకా చాలా వేస్ ఉన్నాయి కాబట్టి. ఇలా ముందుకు వెళ్తే మనకి ఇలా ఆర్చ్ వస్తుంది. ఈ ఆర్చ్ నుండి రైట్ తీసుకున్నట్లయితే రైట్ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ ఒక చిన్నపాటి కెనల్ వస్తుంది.
అలా కెనాల్ కొంచెం ముందుకు వెళ్ళగానే కెనాల్ పై నుండి ఇలా మనకి లెఫ్ట్ సైడ్లో ఒక బస్ స్టాప్ అని ఒక చర్చ్ కనపడుతుంది మీకు. అలాగా మనం ఇలా నేను ఏదైతే రూట్ వెళ్తున్నానో అలా వెళ్తే మీరు ఈజీగా Kakatiya University College of Engineering and టెక్నాలజీకి వెళ్ళవచ్చు. మీకు ఆ ఆటోస్ కూడా అవైలబుల్ ఉంటాయి, జస్ట్ ఒక 20 రూపీసే. మనకి అరౌండ్ ఇక్కడ నుండి ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి కాలేజ్ వస్తుంది. మీరు ఒకసారి చూడండి ఇంకా వీడియోలో. అలా కొంచెం కపుల్ ఆఫ్ సెకండ్స్ మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి ఇలా రైట్ సైడ్లో బిల్డింగ్ కనపడుతుంది గ్రీన్ కలర్ది. దాని ఎదురుగా ఉన్న బిల్డింగే వచ్చేసి మనకి Kakatiya University College of Engineering and Technology.
సో ఇదే Kakatiya University College of Engineering and Technology. So ఇది వచ్చేసి మన మెయిన్ బ్లాక్. మనం అటు నుండి వచ్చాము, ఆ గ్రీన్ కలర్ బిల్డింగ్ ఎదురుగా అని చెప్పాను కదా. సో మనకి వచ్చేసి ఇది కాలేజ్.
సో డబ్బాల ఏరియా ఏదైతే ఉందో అక్కడ నుండి మన గుండ్ల సింగారం ద్వారా మనం Kakatiya University College of Engineering and టెక్నాలజీకి వచ్చేసాం. సో ఇప్పుడు వచ్చేసి మనం ఎలా ఫస్ట్ గేట్ నుండి రావాలో ఒకసారి చూద్దాం, ఒకసారి చూడండి. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ మీరు డబ్బాల నుండి వెళ్ళకుండా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఫస్ట్ గేట్ వస్తుంది. అది కూడా జస్ట్ డబ్బాల నుండి ఎగ్జాక్ట్ సేమ్ రోడ్లోనే మనకి 200 to 300 మీటర్స్లోనే మనకి ఫస్ట్ గేట్ వస్తుంది. సో అక్కడ నుండి కూడా మనం ఇప్పుడు వెళ్ళొచ్చు. సో ఇప్పుడు నేను ఒక ఫస్ట్ గేట్ నుండి మన కాలేజ్కి ఎలా వెళ్ళాలో ఒకసారి చెప్తా, ఒకసారి చూడండి.
ఒకవేళ మీరు ట్రాఫిక్లో ఇరుక్కొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి ఒక 200 to 300 మీటర్స్లోనే ఎగ్జాక్ట్గా అదే డబ్బాలు వేలో వెళ్తే మనకి ఫస్ట్ గేట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి Kakatiya University first gate.
So నేను ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ దగ్గర ఉన్నా. సో మనం ఎలా ఆటోలో వచ్చామో అటు వెళ్తే మనకి కాజీపేట కేయూ క్రాస్, మనం ఇది ఫస్ట్ గేటు. నేను ఇటు నుండి వచ్చాను, ఇది డబ్బాలు వరంగల్ రూటు. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం ఒకసారి కాకతీయ యూనివర్సిటీ లోపలికి.
సో ఇక్కడ మీకు 24/7 సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ అన్న వాళ్ళని అడిగినా కూడా మీకు కేయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఎక్కడో చెప్తారు. పేరెంట్స్కి కూడా న్యూ స్టూడెంట్స్ వస్తే ఒకవేళ మీ అలాట్మెంట్ ఆర్డర్ చూపిస్తే ఎలా ఉంటుంది మీకు.
సో ప్రజెంట్ నేను వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ దగ్గర ఉన్నా. సో ఫస్ట్ గేట్ దగ్గర నేను వాచ్మెన్ అనే వాళ్ళతో ఉన్నా. సో ఇక్కడ కనుక మీరు కొత్తగా ఎవరైతే అడ్మిషన్ తీసుకోవాలనుకుంటే, అడ్మిషన్ జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఫస్ట్ గేట్ దగ్గరకు ఒకరు వచ్చినా అన్న వాళ్ళు అడగొచ్చు, అన్న ఫస్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఎటువైపు అంటే అన్న వాళ్ళు ఇండికేషన్ ఇస్తారు. అన్న మీరు చెప్తారు కదా ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కొత్తగా వచ్చే వాళ్ళకి, ఎందుకంటే యూనివర్సిటీ చాలా పెద్దది కాబట్టి ఇంజనీరింగ్ అనే బ్లాక్ చాలా దూరం ఉంటుంది. సో వాళ్ళకి మీరు కరెక్ట్గా గైడెన్స్ ఇస్తే వాళ్ళు ఇన్ టైంలో రిపోర్ట్ చేయొచ్చు. ఓకేనా అన్న? సో మీరు కూడా ఇక్కడ ఉన్న వాచ్మెన్ అన్న వాళ్ళు అడగొచ్చు ఇంజనీరింగ్ కాలేజ్ ఎటువైపు అని. అది ఫస్ట్ గేట్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, రైట్ గేట్ వెళ్తే మనకు వచ్చేసి రైట్కి వెళ్ళి ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ నెక్స్ట్ చూపిస్తా. ఆ పాయింట్ నుండి మనం కేయూసిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వెళ్ళొచ్చు.
ఇలా ఫస్ట్ గేట్ లోపల నుండి ముందుకు వచ్చినట్లయితే మనం లెఫ్ట్ సైడ్లో మనకి University College of Kakatiya University అని ఒక బిల్డింగ్ కనబడుతుంది. సో ఏదైతే రోడ్డు ఉందో అక్కడ నుండి ఒక 200 to 300 meters walkable distance చేసేస్తే మనకి యూనివర్సిటీ గెస్ట్ హౌస్ అని ఒకటి కనపడుతుంది.
ఒకసారి చూసుకున్నట్లయితే మనం ఇలా వచ్చాము ఫస్ట్ గేట్ నుండి. ఏదైతే బోర్డు ఉందో ఇది ఇండికేషన్ బోర్డు, డిపార్ట్మెంట్ బోర్డ్స్. ఆ ఎదురుగా కనబడే బిల్డింగ్ వచ్చేసి మనకి గెస్ట్ హౌస్.
అక్కడ నుండి లెఫ్ట్ తీసుకొని జువాలజీ డిపార్ట్మెంట్ అనే ఒక బిల్డింగ్ ఉంటుంది, అక్కడ వరకు వెళ్ళాలి.
సో చూసారు కదా, ఫస్ట్ గేట్ నుండి మనం జువాలజీ డిపార్ట్మెంట్ వరకు రావాలని చెప్పాను కదా. ఒక్క నిమిషం అక్కడ ఆగండి, ఈ వీడియో ఎందుకంటే కొంచెం లాగ్ అవుతుంది. నేను ఒక సింపుల్ వే చెప్తాను. ఆ పాయింట్ ఏదైతే ఉందో జువాలజీ డిపార్ట్మెంట్ పాయింట్, ఆ మధ్యలో రోడ్డు, అక్కడ రోడ్డు ఎగ్జాక్ట్లీ మన సెకండ్ గేట్ నుండి కూడా అక్కడికి వచ్చే పాయింట్ ఉంటుంది. అంటే సెకండ్ గేట్ నుండి అక్కడికి వచ్చే రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఆ రోడ్డు చెప్తాను నేను, సెకండ్ గేట్ నుండి ఎలా రావాలో, ఆ పాయింట్ నుండి ఒకే రోడ్లో ఎలా కాలేజ్కి వెళ్ళాలో నేను చెప్తాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు నేను సెకండ్ గేట్ దగ్గర ఉన్నా. ఏదైతే ఈ హ్యాండ్ పొజిషన్ మనకి హసన్పర్తి కరీంనగర్ రోడ్ నుండి హన్మకొండ వెళ్ళే రోడ్ ఇది. సో దీనికి మిడ్ పాయింట్ ఉండేది మనకి కేయూ సెకండ్ గేటు. ఇది నియర్ కేయూ పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది.
సో ప్రజెంట్ నేను వచ్చేసి సెకండ్ గేట్ దగ్గర ఉన్న Kakatiya University సెకండ్ గేట్ దగ్గర ఏదైతే రైట్ సైడ్ మనకి కరీంనగర్ రోడ్డు ఉంటుంది, అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి వరంగల్ రోడ్డు ఉంటుంది, అంటే వరంగల్ హనుమకొండ వెళ్ళే రోడ్డు. సో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను కాకతీయ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్కి ఎలా వెళ్ళాలో చెప్తా.
సో ఇలా సెకండ్ గేట్ నుండి లోపలికి మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఎటువంటి టర్నింగ్స్ లేకుండా. సో ఇలా వెళ్ళేటప్పుడు మీకు కేయూ హబ్ అండ్ ఆల్సో మీకు చాలా డిపార్ట్మెంట్స్ కనపడతాయి. అలా మనం కొంచెం ముందుకు వెళ్తే మీకు అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ కనపడుతుంది. ఇది వచ్చేసి మనకి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్. సో ఇక్కడ నుండి మళ్ళీ అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి, ఎటు టర్నింగ్ లేకుండా. అలా కొంచెం ముందుకు వెళ్తే మీకు zoology and also chemistry department ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్ దగ్గర మధ్యలో ఒక సందు ఉంటుంది, అంటే ఒక చిన్నపాటి గల్లీ. ఆ గల్లీ నుండి మనం కాకతీయ యూనివర్సిటీ కాలేజ్కి వెళ్ళవచ్చు, ఇంజనీరింగ్ బ్లాక్కి.
సో ఎగ్జాక్ట్లీ నేను ఒక మిడిల్ పాయింట్ దగ్గర ఆగా. అటు వచ్చేసి మనకి ఫస్ట్ గేట్ దారి, అటు నుండి వచ్చాం మనం. అండ్ అలాగే ఒక్కసారి ఇటు చూసుకున్నట్లయితే ఇటు మనకి సెకండ్ గేట్ దారి. సో ఎగ్జాక్ట్గా నేను మిడిల్లో నిలబడ్డా. సో ఫస్ట్ గేట్కి ఇక్కడ ఏదైతే ఉందో జువాలజీ డిపార్ట్మెంట్ అనేది ఏదైతే ఉందో దాని పక్కన ఒక రోడ్డు ఉంటుంది, ఓకేనా. ఎగ్జాక్ట్లీ మనకు అలాగే సెకండ్ గేట్ నుంచి వచ్చేటప్పుడు మనకి అక్కడ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ కనపడుతుంది. ఎగ్జాక్ట్లీ దాని మిడిల్ మధ్యలో ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు, ఇది Kakatiya university of engineering and టెక్నాలజీకి వెళ్ళే దారి. సో ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, అటు నుండి సెకండ్ గేటు, ఇటు నుండి ఫస్ట్ గేటు. ఎగ్జాక్ట్గా జువాలజీ డిపార్ట్మెంట్ మధ్యలో ఉన్న రోడ్డు, ఇటు కెమిస్ట్రీకి డిపార్ట్మెంట్కి ఉన్న మధ్యలో రోడ్డు వచ్చేసి మనకి KUCT of engineering and technology and college వెళ్ళే దారి.
సో ఆ రోడ్ నుండి మనం కొంచెం ముందుకు రాగానే ఫస్ట్ రైట్ తీసుకున్నట్లయితే ఇలా ఒక మట్టి రోడ్డు వస్తుంది. ఈ ఏదైతే ఈ కచ్చా రోడ్ అంటారు కదా, ఈ కచ్చా రోడ్ నుండి కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ ఒక లెఫ్ట్ తీసుకోవాలి. అలా ఈ మట్టి రోడ్ నుండి కొంచెం మనం ముందుకు వెళ్తే మనకి ఒక చిన్నపాటి ఒక కెనాల్ వస్తుంది. అది Kakatiya university college of engineering back side. ఆ బ్యాక్ సైడ్ నుండి మనం డైరెక్ట్గా
వే ఉంటుంది. ఆ వే నుండి మనం డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళిపోవచ్చు. సో కెనాల్ బ్యాక్ సైడ్ నుండి మీరు రావడంతోనే ఇలా మీకు లెఫ్ట్ సైడ్లో ల్యాబ్స్ కనపడతాయి, సివిల్ ల్యాబ్స్, మెకానికల్ ల్యాబ్స్. ఇది కనపడే బిల్డింగ్ వచ్చేసి మనకి బాయ్స్ హాస్టల్. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనకి college. So it is our final destination, Kakatiya University College of Engineering Technology. So ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకి గ్రౌండ్ ఉంటుంది. And also you have lot of fun experience in our college. ఇదే హాస్టల్, బాయ్స్ హాస్టల్ చెప్పాను కదా. నేను ఒకసారి వీడియో మళ్ళీ రివర్స్లో పెట్టాను, ఒకసారి మీకు అర్థం అవ్వాలని. ఫస్ట్ గేట్ నుండి వచ్చారు కదా, అదే ఇప్పుడు కాలేజ్ నుండి ఫస్ట్ గేట్ వెళ్ళే దారి కూడా సేమ్ అదే. ఒక్కసారి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, సో మీకు ఈజీగా అర్థమవుతుంది. You can see it.
So చూశారు కదా, నేను ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో Kakatiya University College of Engineering టెక్నాలజీకి వెళ్ళడానికి నేను 3 ways of road map చెప్పాను. First one Dabbal, second one వచ్చేసి first gate, and third one వచ్చేసి సెకండ్ గేట్. సో ఇది ఆల్మోస్ట్ ఒక 600 acres of land ఉంటుంది. సో కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది కాబట్టి చేరుకోవడానికి కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే you can ask me in engineering department గురించి ఏమైనా డౌట్స్ ఉంటే you can ask me in comment section. And మీకు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే కాలేజ్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ you can మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే can contact me while for phone call or else you can contact me via social media. I can give the links in this video description. So make sure that be happy and <laughs> well. And yeah, this is Sanjay Sammeta signing out, and we'll meet in another video.